ఏపీ సీఎంగా ఉన్నప్పుడు తరచూ జగన్మోహన్ రెడ్డి ఒక మాట అనేవారు, మీరంతా జుట్టు కట్టి వచ్చినా నన్నేం పీకలేరు, సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుందనేవారు. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఆయన సింగిల్గానే మిగిలిపోయే పరిస్థితి కలుగుతోంది. జగన్ తన రాజకీయం కోసం తల్లిని చెల్లిని వదిలేశారు, తర్వాత జనం అతన్ని వదిలేశారు. ఇప్పుడు ఆయనతో ఉన్న కొద్దిమంది రాజ్యసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు కూడా భవిష్యత్ కోసం ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తన కేసుల పార్ట్నర్ మోపిదేవి వెంకటరమణ TDP లో చేరనుండడంతో జగన్ శిబిరం మోగబోయింది. ఇటు తనకెంతో నమ్మకస్తుడు, తన లెక్కలు బాగా తెలిసిన ఏటు విజయసాయి బీజేపీలో చేరేందుకు సీరియస్ గా ప్రయత్నిస్తున్నాడు అనే వార్తలు కూడా హాట్ టాపిక్ అవుతున్నాయి. శాసనసభలో ఉన్న పదకొండు ఎంపీ ఎమ్మెల్యేల్లో ఎంతమంది మిగులుతారో తెలియని పరిస్థితి. జగన్ పరిస్థితికి తగ్గట్టుగానే రాజ్యసభలో ఆయనకున్న సభ్యుల సంఖ్య కూడా పదకొండు కావడం విశేషం. మొత్తం పదకొండు మంది రాజ్యసభ ఎంపీల్లో బాబాయ్ వైవి తప్ప ఏ ఒక్కరూ జగన్తో మిగిలేలా లేరంటున్నారు. వైసీపీలో కీలక నేతలుగా చెప్పుకుంటున్న వారంతా పార్టీ మారేందుకు సిద్ధమవడం రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తోంది. ప్రస్తుతం వైసీపీకి పదకొండు మంది ఎంపీలున్నారు. వీరిలో ఏ ఒక్కరూ రాజీనామా చేసినా ఆ సీటు TDP జనసేన కూటమి లెక్కల్లో చేరడం ఖాయం. అసెంబ్లీలో కూటమికి సంపూర్ణ మెజార్టీ ఉండటంతో ఇకపై జరిగే రాజ్యసభ ఎన్నికల్లో ఆ పార్టీలే గెలుచుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత మార్చిలోనే రాజ్యసభ ఎన్నికలు జరగడంతో మళ్లీ రెండేళ్ల వరకు TDP పెద్దల సభలో అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేస్తే ఆ సీట్లన్నీ TDP ఖాతాలో చేరే అవకాశాలు ఉండడంతో cm chandrababu సైతం వైసీపీ ఎంపీలు పార్టీలో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెబుతున్నారు. వైసీపీ ఎంపీకి చెందిన పదకొండు మంది ఎంపీలు మాజీ సీఎం జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, రిలయన్స్ సంస్థలకు చెందిన పరిమళ్ నత్వాని, జగన్ వ్యక్తిగత న్యాయవాది నిరంజన్ రెడ్డి మాత్రమే మిగిలే పరిస్థితులు కనిపిస్తాయంటున్నారు. ఈ ముగ్గురిలో పరిమళ్ నత్వానీకి రాజకీయాలతో సంబంధం లేకపోవడం, నిరంజన్ రెడ్డి తెలంగాణ వాసి కావడంతో ఆ ఇద్దరు పార్టీలో ఉన్నా లేకున్నా పెద్దగా ప్రయోజనం లేదంటున్నారు. ఒకప్పుడు శాసనమండలి వద్దన్న జగన్ తర్వాత జై అన్నారు. శాసనమండలిలో మెజార్టీ రావడంతో తనకు తిరిగే లేదనుకున్నారు. నలభై మంది శాసనమండలి సభ్యులు మెజార్టీ సభ్యులు వేరే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. ఇప్పటికే కొంతమంది షాక్ ఇచ్చారు. తాజాగా విశాఖ ఎమ్మెల్సీగా గెలిచిన మాజీ మంత్రి బొత్స నాయకత్వంలో తమను ప్రత్యేక గ్రూప్గా గుర్తించాలని వారు కోరే అవకాశం కనిపిస్తోంది. వైసీపీ బొత్స పరమవుతుందనే విశ్వసనీయ రాజకీయ సమాచారం. దీంతో జగన్ ఒంటరి కాబోతున్నాడనేదే తాజా సమాచారం. గత ఐదేళ్లు జగన్ హయాంలో అవమానాలు ఎదుర్కొన్న బడుగు బలహీన వర్గాల వారు షర్మిల నాయకత్వం కోరుకుంటున్నట్లు చెబుతున్నారు. అయితే ఆమె Congress లో ఉండడం, Congress పార్టీ రాష్ట్రంలో బతికి బట్టకట్టే పరిస్థితి లేకపోవడంతో బొత్స, షర్మిల జాయింట్ గా వైసీపీ బాధ్యతలు చేపట్టి Congress కు అనుబంధంగా పనిచేస్తారా, లేక జగన్ను తప్పించి మిగిలిన నేతలంతా పార్టీని బతికించుకుంటారా అన్నదే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవుతుంది. వైసీపీలో భూకంపం రాబోతుందనేది సుస్పష్టం. అందుకు ముందే తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు ప్రారంభమయ్యాయని, వాటి తీవ్రత అంచనా వేయడం రిక్టర్ స్కేలుకు కూడా అంతు చిక్కదంటున్నారు.